భారతదేశంలో ప్రాణానికి ముప్పు ఉన్న కీలకమైన వ్యక్తులకు, రాజకీయ నాయకులకు వారి స్థాయి, వారి ప్రాణానికున్న ముప్పు ఆధారంగా పలు కేటగిరీల్లో కేంద్ర భద్రతా బలగాలు, పోలీసులు, ప్రభుత్వాలు సెక్యూరిటీని కల్పిస్తాయి. వీటిని 6 విభాగాలుగా విభజించారు. SPG, Z+, Z, Y+, Y, X కేటగిరీల్లో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భద్రత కల్పిస్తోంది. Special police group, Delhi police, ITBP, CRPF, NSG, CISF చెందిన భద్రతా బలగాలు ఆయా కేటగిరీల్లో సెక్యూరిటీ అందిస్తాయి. ఎస్పీజీని మినహాయించి మిగతా కేటగిరీల్లో భద్రత కోసం కేంద్ర హోంశాఖ అనుమతులు అవసరం. ఇంటెలిజెన్స్ వర్గాల నివేదికల ఆధారంగా చేసుకుని ఎవరెవరికి ప్రాణహాని ఏ మేరకు ఉందో అంచనా వేసి వారికి కేటగిరీల వారీగా కేంద్ర హోంశాఖ భద్రత కల్పిస్తుంది. SPG దేశ ప్రధానికి రక్షణ కల్పిస్తుంది. ప్రస్తుతానికి ఈ కేటగిరీ కింద రక్షణ పొందుతున్న ఏకైక వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ ఒక్కరే. ప్రధాని ఇంటి వద్ద, కార్యాలయం వద్ద ఆయన దేశ విదేశ పర్యటనలన్నింటికీ ఈ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ నుంచి ప్రత్యేక బృందం వెళ్తుంది. 24 గంటలు ప్రధానికి రక్షణ కల్పిస్తుంది. దాదాపు వీరిని దాటుకుని ప్రధాని వద్దకు వెళ్లడం అంత ఈజీ కాదు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హత్యానంతరం 1991 నుంచి 2019 వరకు దాదాపు 29 ఏళ్లు సోనియా గాంధీ కుటుంబం మొత్తానికి ఈ SPG భద్రత కల్పించారు. 2019లో ఈ చట్టానికి వచ్చిన సవరణ వల్ల వారికి ఈ భద్రతను వెనక్కి తీసుకున్నారు. ప్రధానితో పాటు ప్రధాని కుటుంబ సభ్యులకు సైతం రక్షణ కల్పించే వెసులుబాటు ఉండగా 2019 సవరణ కేవలం ప్రధాని ఒక్కరికే ఈ విభాగంలో భద్రతను పరిమితం చేసింది. దీనికంటూ ప్రత్యేకంగా 510 కోట్ల మేరకు వార్షిక బడ్జెట్ ఉంది. దాదాపు 3000 మంది ఈ SPG కింద పనిచేస్తారు. వీరి వద్ద అత్యాధునిక ఆయుధాలుంటాయి. ప్రత్యేకంగా తయారు చేసిన అత్యాధునిక బుల్లెట్ ప్రూఫ్ కార్లతో పాటు 2 ఎయిర్ ఇండియా విమానాలు ప్రధాని కోసం కేటాయిస్తారు. రాష్ట్రపతికి ఇలా. భారత రాష్ట్రపతికి మిలిటరీలో అత్యంత అనుభవం కలిగిన విభాగమైన the president's body guard అనే విభాగం భద్రత కల్పిస్తుంది. ఇది సాయుధ బలగాల్లో అతి పురాతనమైన విభాగం. Z+ category. ఈ విభాగంలో భద్రత పొందే వారికి 10 మంది NSG కమాండోలు సహా 56 మంది భద్రతా బలగాల బృందం 24 గంటలు రక్షణ కల్పిస్తుంది. NSG బృందాల వద్ద అత్యాధునిక ఆయుధాలు ఉంటాయి. 9 బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి. నెలకు 33 లక్షలు దీనికోసం ఖర్చవుతుంది. దేశంలో దాదాపు 63 మందికి ప్రస్తుతం ఈ Z+ category భద్రత పొందుతున్నారు. ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, కేంద్ర కేబినెట్ సభ్యులు, కొందరు సీఎంలు మాత్రమే ఈ కేటగిరీ భద్రత పొందుతారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొంతమంది ఇతరులు కూడా ఈ కేటగిరీలో భద్రత పొందుతున్నారు. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, హోంమంత్రి అమిత్ షా, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి వారు ఈ లిస్టులో ఉన్నారు. ఈ కేటగిరీ జెడ్ కేటగిరీ భద్రత. ఈ కేటగిరీలో 4 నుంచి 6 CRPF, CISF కమాండోలు సహా మొత్తం 22 మంది సెక్యూరిటీ బృందం 24 గంటల సెక్యూరిటీ ఇస్తుంది. కనీసం 2 బుల్లెట్ ప్రూఫ్ కార్లతో మొత్తం 4 కార్లు కేటాయిస్తారు. 3 పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు ఉంటారు. ఏపీ IT మంత్రి నారా లోకేష్ కు ప్రస్తుతం జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నారు. Y+ category భద్రత.
ఈ విభాగంలో భద్రత పొందే వారికి కనీసం ఇద్దరు కమాండర్లతో సహా 11 మంది భద్రత కల్పిస్తారు. ముగ్గురు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు 24 గంటలు అందుబాటులో ఉంటారు. 2 బుల్లెట్ ప్రూఫ్ వాహనాలతో పాటు 3 వాహనాలు కేటాయిస్తారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ నటి కంగనా రనౌత్ వంటి వారికి ప్రస్తుతం Y+ category భద్రత కల్పిస్తున్నారు. Why category భద్రత కొంత తక్కువగా ప్రాణాపాయం ఉన్న వారికి why category భద్రత కల్పిస్తారు. 8 మంది భద్రతా సిబ్బంది వీరి కోసం పనిచేస్తారు. ఇద్దరు 24 గంటల భద్రత కల్పిస్తారు. ఎక్స్ కేటగిరీ భద్రత బాగా తక్కువగా ప్రాణాపాయం ఉన్న విఐపీలకు ఈ ఎక్స్ స్థాయి భద్రత కల్పిస్తారు. దీని కింద వీరికి ఇద్దరు పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్లు 24 గంటలు అందుబాటులో ఉంటారు. 2023 వరకు ఉన్న లెక్కలు చూస్తే Z+ కాకుండా మొత్తం దాదాపు 300 మందికి పైగా జెడ్ నుంచి ఎక్స్ కేటగిరీ వరకు వివిధ కేటగిరీల భద్రత పొందుతున్నారు.